Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే చట్నీ అండి, కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ. దీన్ని వేపిన శనగపప్పు అని కూడా అంటారండి. ఇప్పుడైతే మన కోకోనట్ చట్నీ తయారీ విధానం అయితే చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి, హోటల్ స్టైల్ ఎలా ఉంటుందో అలాగే. కాకపోతే నేను రోటి పచ్చడి అయితే చేస్తున్నానండి. ముందుగా నేను ఇక్కడ తగినన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసి తీసుకొని పెట్టుకున్నాను. ఒక గిన్నెలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసానండి. కారానికి తగినంత తీసుకోవాలి. ఇప్పుడు మనం రోళ్ళు తీసుకొని రోట్లు ఇవి వేసుకొని దంచుకోవాలి. మనం మిక్సీలో చేసిన చట్నీ కన్నా ఇలా రోట్లో దంచి చేసుకున్న చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీకైతే ఆ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే ఇలా మెత్తగా అయ్యేంత వరకు కూడా మనం దంచుకోవాలండి. తర్వాత ఇందులో పుట్నాల పప్పు అయితే వేసేస్తున్నాను. కొబ్బరి పుట్నాల పప్పు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఊతప్పం ఇలా ఎందులోకైనా సరే బెస్ట్ కాంబినేషన్ అండి. ముందుగా పప్పుని ఇలా దంచేసాక స్పూన్తో మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ దంచుకుంటూ ఉండాలండి. వాటర్ వేయకూడదు, వాటర్ వేస్తే అసలు నలగదండి. వాటర్ వేయకుండానే మనం దంచుకోవాలి. చివరిలో వాటర్ వేసుకోవాలి, కానీ మనం ఇది కొబ్బరితో చేస్తున్నాం కదండి, వాటర్ కొంచెం చివరిలో వేసుకోవాలి. పప్పు అయితే కొంచెం ఇలా నలిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొబ్బరి ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం అయితే దంచుకోవాలి. మీరు ఇంత ప్రాసెస్ చేయడం కష్టం అనుకుంటే పచ్చిమిర్చి, కరివేపాకు, పుట్నాల పప్పు, కొబ్బరి ముక్కలు, కొద్దిగా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చండి. కొంచెం వాటర్ వేసి అప్పుడు కూడా మనకి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా అంతా కూడా దంచేసాక ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని దంచుకోవాలండి. మనకి కొబ్బరి పచ్చడికి వాటర్ అయితే ఎక్కువ పట్టదు. ఇలా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ మనమైతే రోట్లో దంచుకుంటే టేస్టీగా యమ్మీ చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను మీకు దంచేసాక చూపిస్తున్నాను. ఇప్పుడు చివరిగా కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి బాగా దంచుకోవాలండి. అలాగే వాటర్ కూడా మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఇప్పుడు మనం వేసుకోవాలి. ఇలా లాస్ట్లో వేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ వేసేస్తే మనకి సరిగ్గా నలగదు. కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకుని ఇలా స్పూన్తో కలుపుకుంటూ దంచుకోవాలి. నేను చట్నీ మొత్తం కూడా రోటిలోనే దంచానండి. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి. ఇలా నలిగితే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి తీసేసాను. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. దానికోసం పోపు గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని చట్నీలోకి తీసేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్ని టిఫిన్స్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.